Kadapa జిల్లా మైదుకూరు జనసేన నాయకులు Krishna Murthy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. లోకేష్ను ఉప ముఖ్యమంత్రిగా ప్రమోట్ చేస్తే పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రిగా ప్రమోట్ చేయాలన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజకీయాలలో తలపడిన నేత అని, ముఖ్యమంత్రిని కేంద్ర రాజకీయాల్లోకి పంపిస్తే బాగుంటుందని చెప్పారు. పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలన్నది జన సైనికుల కల అన్నారు. ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ ఎంతో తగ్గి కూటమికి సహకరించారని చెప్పారు. లోకేష్ కష్టాన్ని కాదనము, వారి ఆంక్షను ఆకాంక్షను వద్దనము అన్నారు.
మైదుకూరు పట్టణంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఆ వేదిక మీద టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, వాసు అంటారు, ఆయన ఒక అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అదేంటంటే నారా లోకేష్ గారిని మూడో తరం నాయకుడిగా, ఉప ముఖ్యమంత్రిగా చూడాలని టీడీపీ నాయకులు, కార్యకర్తల ఆకాంక్షని తెలియజేశారు. మరి ఒక జనసేన నాయకుడిగా మా ఆకాంక్ష కూడా మీకు మీ ముందు తెలియాలని అనుకుంటున్నాము. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూసుకోవాలన్నది ప్రతి ఒక్క జనసేన కార్యకర్త నాయకుల కళ, ఆకాంక్ష. ఇప్పుడు కాదు, ఎన్నికల ముందు నుంచి కూడా అది అందరికీ తెలుసు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి అభ్యర్థి అయితేనే మనం మద్దతు తెలియజేయాలని. కానీ ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు తగ్గి కూటమి నెగ్గించారో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ సందర్భంగా ఖచ్చితంగా, ఎందుకంటే లోకేష్ గారి కష్టాన్ని మేము కాదనము, మీ ఆకాంక్షను తప్పనము. కానీ అలాగే మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని చేస్తే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా ప్రమోట్ చేయాలని చెప్పి మా కోరిక. ఒకవేళ అలా జరిగినప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిని కేంద్ర స్థాయిలో, అంటే జాతీయ స్థాయి రా రాజకీయాలు చేసిన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన్ని కేంద్రానికి పంపించి కేంద్ర మంత్రిగా చేసి, అంటే ఇది ఒక విశ్వసనీయ సమాచార ప్రకారం జరుగుతోందని మాకు అనిపిస్తుంది. నిజంగా ఇలా జరిగితే కనుక ఖచ్చితంగా ఆహ్వానిస్తాం శ్రీనివాసరెడ్డి గారు. ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని పెట్టుకుందాం, ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని పెట్టుకుందాం, కేంద్ర మంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా
ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. Srikanth,
Thank you Deepika. మొత్తానికి చూసుకుంటే మొన్న మైదుకూరులో సీఎం చంద్రబాబు సభలో కూడా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి ఖచ్చితంగా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నామని చెప్పేసి కూడా ఒక ప్రతిపాదన అయితే పెట్టారు. ఈ నేపథ్యంలో ఇటు కడప నుంచి జన సైనికులు, జనసేన నాయకులు కూడా ఖచ్చితంగా నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇస్తే తమ పవన్ కళ్యాణ్ సీఎం పదవి ఇవ్వాలని చెప్పి సీఎం పదవి ఇచ్చి చంద్రబాబు కూడా కేంద్ర మంత్రి పదవి ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా జనసేన నాయకులు కూడా తమ అభిప్రాయం అయితే వ్యక్తం చేసుకున్నారు. మొత్తానికి చూసుకుంటే కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న జన సైనికులు కానీ జనసేన నాయకులు కానీ ఖచ్చితంగా లోకేష్ కు డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం పదవి ఇస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సీఎం పదవి ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన అయితే పెట్టిన పరిస్థితి అయితే కడప జిల్లాలో ఉంది. Deepika.
thank you Srikanth.